Hello yes friends, welcome back to the class. ఈరోజు మనకి new chief justice of India appoint అయినారు. అతని యొక్క నంబర్ యాభై ఒకటి, ఫిఫ్టీ వన్. సో గతంలో ఫిఫ్టీయత్ చీఫ్ జస్టిస్గా ధనుంజయ్ యశ్వంత్ చంద్రచూడ్ గారు ఉన్నారు. Dhananjay Yashwant Chandrachud as the fiftieth chief justice of India. So ఇప్పుడు fifty first chief justice of ఇండియాగా SanjivKhanna, fifty first chief జస్టిస్గా సంజీవ్ ఖన్నా appoint కావడం జరిగింది. సో ఇక్కడ you have to understand the appointment process of the chief justice of India, ప్రధాన న్యాయమూర్తి మరియు judges of the supreme court. Okay, supreme court యొక్క న్యాయమూర్తులు, తర్వాత high court chief justice, high court యొక్క ప్రధాన న్యాయమూర్తి మరియు హైకోర్టు యొక్క జడ్జెస్. సో వీళ్ళ యొక్క అపాయింట్మెంట్ ప్రాసెస్ని మీరు కొంచెం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో కొన్ని important points, bold points to be remembered. ఒకటి, అందరూ అపాయింట్మెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా జరుగుతుంది. తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరి సలహా సహకారం మేరకు పనిచేస్తాడు అని చెప్పుకున్నాం మనము. ఆర్టికల్ సెవెంటీ ఫోర్ ప్రకారము president of India council of ministers చెప్పినటువంటి సలహా సహకారం కోసం పనిచేస్తారు అని చెప్పుకున్నాం. అదొక పాయింట్. రెండో పాయింట్ అంటే చీఫ్ జస్టిస్ కావచ్చు, అంటే chief justice of the India కావచ్చు, chief justice of the high court కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జెస్ కావచ్చు, లేదా హైకోర్టు యొక్క జడ్జెస్ కావచ్చు. సో వీళ్ళందరూ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా అపాయింటెడ్. క్లియర్? తర్వాత రెండో పాయింట్, ఈ చీఫ్ జస్టిసెస్కి మినహా, అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మినహా, హైకోర్టు చీఫ్ జస్టిస్ మినహా, ఈ జడ్జెస్ అందరూ కూడా కొలీజియం సిస్టమ్ ద్వారా అపాయింట్ చేయబడతారు. జడ్జెస్ అందరూ కూడా కొలీజియం సిస్టమ్ ద్వారా అపాయింట్ చేయబడతారు. అది ఒక పాయింట్ని నోట్ చేయాలి. సో ఈ కొలీజియం సిస్టంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, క్లియర్గా వినండి. మూడు ఫ్రాగ్మెంట్స్గా నేను డివైడ్ చేశాను. ఒకటి supreme court collegium for supreme court, supreme court collegium for high court, high court collegium for high court. ఇట్లా మూడు సెక్షన్స్గా నేను డివైడ్ చేశాను. సో దీని యొక్క అర్థం ఏమిటి అని అంటే మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ అపాయింట్మెంట్ కోసము సుప్రీంకోర్టు కొలీజియం ఉంటుంది. సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ ఎంతమంది ఉన్నారు ప్రస్తుతం? ముప్పై మూడు మంది judges, excluding one chief justice.
సో ఈ ముప్పై మూడు మంది యొక్క అపాయింట్మెంట్ ఎట్లా జరుగుతుంది అని అంటే ఇక్కడ చూడండి, ఈ సుప్రీంకోర్టు యొక్క కొలీజియం ఉంది కదా, సో ఇది సెలెక్ట్ చేస్తుంది ఎవరెవరిని సుప్రీంకోర్టుకి జడ్జెస్గా అపాయింట్ చేయాలి అని. సో ఈ సెలెక్ట్ చేసినటువంటి లిస్ట్ని మినిస్ట్రీ ఆఫ్ లా అండ్ జస్టిస్కి పంపిస్తుంది. వాళ్ళు కాస్త ప్రైమ్ మినిస్టర్కి పంపిస్తారు. సో వాళ్ళు కాస్త ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సలహా ఇస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేస్తారు as a matter of confirmation. Clear? దాని తర్వాత Supreme Court collegium for the high court, అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ హైకోర్ట్స్ ఉన్నవి, అన్ని హైకోర్ట్స్లో ఉన్నటువంటి జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్ ఎవరి ద్వారా జరుగుతుంది అని అంటే సుప్రీంకోర్టు కొలీజియం ద్వారా జరుగుతుంది. ఇక్కడ మీరు నోట్ చేయాల్సినటువంటి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు కొలీజియం యొక్క కంపోజిషన్ కూర్పు వన్ ప్లస్ ఫోర్గా ఉంటుంది. అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటారు, ప్లస్ నాలుగు నలుగురు సీనియర్ మోస్ట్ జడ్జెస్ ఉంటారు. తర్వాత హైకోర్టు కోసం సుప్రీంకోర్టు కొలీజియం కైతేనేమో one plus two one plus two. తర్వాత high court collegium for high court అది కూడా వన్ ప్లస్ టూగా ఉంటుంది. ఈ సంఖ్యను కూడా మీరు నోట్ చేసుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో నేను దీన్ని కూడా క్లియర్గా చెప్తాను. So before we do that, ఇప్పుడు సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ గురించి మీకు కొంచెం ఐడియా వచ్చింది. సుప్రీంకోర్టు యొక్క సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్ వన్ ప్లస్ ఫోర్ ఉన్నటువంటి కొలీజియం రికమెండేషన్ని మినిస్ట్రీ ఆఫ్ లా అండ్ జస్టిస్కి పంపిస్తే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్కి పంపిస్తారు. అతను పోయి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సలహా ఇస్తే వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది. క్లియర్? సో ఇది కొలీజియం అన్నమాట, వన్ ప్లస్ ఫోర్. దాని తర్వాత హైకోర్టు యొక్క జడ్జెస్ని అపాయింట్ చేయడానికి one plus two one plus two, ఇది హైకోర్టు కొలీజియం, ఇది సుప్రీంకోర్టు కొలీజియం. సో ఈ సుప్రీంకోర్టు కొలీజియం మళ్ళీ ministry of law and justice, ఈ హైకోర్టు కొలీజియం నుంచి రికమెండేషన్స్ సుప్రీంకోర్టు కొలీజియంకి వస్తుంది. సుప్రీంకోర్టు కొలీజియం తీసుకెళ్ళి మినిస్ట్రీ ఆఫ్ లా అండ్ జస్టిస్కి పంపిస్తే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్కి పంపిస్తే ప్రైమ్ మినిస్టర్ తీసుకుపోయి ప్రెసిడెంట్కి కన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, అందరి యొక్క అపాయింట్మెంట్లో అంటే సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ అపాయింట్మెంట్లో, హైకోర్టు యొక్క జడ్జెస్ అపాయింట్మెంట్లో సుప్రీంకోర్టు యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. సుప్రీంకోర్టు యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది.
సుప్రీంకోర్టు జడ్జెస్ యొక్క విషయంలోనైతే కొలీజియం వన్ ప్లస్ ఫోర్ ఉంటుంది, ఒక చీఫ్ జస్టిస్ ప్లస్ నలుగురు senior most judges. High court యొక్క కొలీజియం విషయంలోనైతేనేమో వన్ ప్లస్ టూ ఉంటుంది, Chief Justice of India and two senior most judges. So సంబంధించిన హైకోర్టు ఏదైతే ఇప్పుడు సపోజ్ తెలంగాణ హైకోర్టుకి అపాయింట్ చేయాలి జడ్జెస్ని అనుకుందాం, అప్పుడు ఈ హైకోర్టు కొలీజియం ఉంటుంది వన్ ప్లస్ టూ, అంటే ఈ హైకోర్టులో ఉన్నటువంటి Chief Justice of the High Court and two senior most members ఉంటారు. అండ్ పైన సుప్రీంకోర్టు కొలీజియం కూడా ఉంటుంది, Chief Justice of India plus two senior most judges. వీళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటి అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది. సో టు మేక్ సింపుల్, ఒకటి అందరూ జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా యొక్క రోల్ ఉంటుంది. అది Chief Justice of the India కావచ్చు, Chief Justice of the High Court కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జెస్ కావచ్చు, లేదా హైకోర్టు జడ్జెస్ కావచ్చు. ఇది క్లియర్. ఓకే, తర్వాత Chief Justice of the High Court and judges of the Supreme Court, judges of the High Court యొక్క అపాయింట్మెంట్లో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క కన్సల్టేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ తర్వాత Chief Justice of the High Court and judges of the High Court యొక్క అపాయింట్మెంట్లో గవర్నర్ యొక్క కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు? గవర్నర్ అనేది హెడ్ ఆఫ్ the state కాబట్టి, ఆ పొజిషన్ అనేది స్టేట్కి హెడ్ కాబట్టి అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటి అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇంకొంచెం వేరే విధంగా ఇంకొంచెం క్లియర్గా చెప్పుకోవాలి అని అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క appointment outgoing Chief Justice recommendation ఇస్తే దాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కన్ఫర్మ్ చేస్తారు. ఇక్కడ Ministry of Law and Justice, Prime Minister's common points, common steps. తర్వాత judges of the Supreme Court క్లియర్గా వినాలి, కన్ఫ్యూజ్ కాకుండా. ఎవరెవరి యొక్క కన్సల్టేషన్ అవసరం అవుతుంది అంటే Chief Justice of India plus four judges and వీళ్ళ యొక్క రిపోర్ట్ మేరకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేస్తారు. దాని తర్వాత Chief Justice of the High Court. So దీనికి Chief Justice of India plus two senior most judges of the High Court వీళ్ళు తీసుకుపోయి ప్రైమ్ మినిస్టర్ సారీ ప్రెసిడెంట్కి అపాయింట్మెంట్ ఇస్తారు. ఇది కామన్ స్టెప్స్ అనమాట. ఇందాక చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో అది కామన్, నేను మళ్ళీ ఇక్కడ రాయట్లేను. సో ఏ విధంగా అయితే Ministry of Law and Justice, అక్కడ నుంచి ప్రైమ్ మినిస్టర్, అక్కడ నుంచి President, President is the final step అనమాట అపాయింట్మెంట్ ప్రాసెస్లో. సో ఇది చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టుకి సంబంధించింది. One second.
దాని తర్వాత judges of the high court. ఈ judges of the high court విషయంలో Chief Justice of India plus two senior most judges plus Chief Justice of the High Court plus two senior most judges, ఫైనల్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది అనమాట. సో దీంట్లో ఎక్కువగా బట్టి కొట్టాల్సిన విషయం ఏమీ లేదు. కామన్ పాయింట్స్ ఒకటి, అవుట్ గోయింగ్ సీజేఐ. ఎందుకు అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు, అతనే పెద్ద, అతనే లీడర్. సో కాబట్టి అవుట్ గోయింగ్ లీడర్ తర్వాత లీడర్ని రికమెండ్ చేస్తాడు ప్రెసిడెంట్కి అపాయింట్ చేయటానికి. ఓకే, దాని తర్వాత కేర్ఫుల్గా స్లోగా కిందికి రండి, Judge of the Supreme Court. So ఇప్పుడు ఆల్రెడీ హెడ్ ఉన్నాడు ఉన్నాడు కదా, Chief Justice is head, head ఉన్నాడు. మరి ఓన్లీ హెడ్ ఉంటే సరిపోతుందా? ఇది మీరు త్రీ జడ్జెస్ కేసెస్ ఉంటవి, అది చదివితే ఇంకా క్లియర్గా తెలిసిపోతుంది. ఇది కరెంట్ అఫైర్స్ కాబట్టి we are not going in that detail. So ఇప్పుడు సుప్రీం కోర్టుకి ఒక హెడ్ ఉన్నాడు కదా, ఒకటే హెడ్ ఉంటే సరిపోదు, ఇతరులను కూడా కలవాలి, సీనియర్గా ఉన్నటువంటి ఇతరులను కూడా కలవాలి. కాబట్టి జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్లో Chief Justice plus four judges యొక్క ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మనం వస్తున్నాము ఏడికి, Chief Justice of the High Court, Chief Justice of the High Court. So ఇప్పుడు హైకోర్టుకి హెడ్ చీఫ్ జస్టిస్ కదా, కానీ ఇండియా మొత్తం యొక్క జుడిషియరీకి ఎవరు హెడ్ అని అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. కావున Chief Justice of India plus అతనితో పాటు ఇద్దరు సీనియర్ మోస్ట్ మెంబర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటి హైకోర్టు చీఫ్ జస్టిస్ని అపాయింట్ చేస్తారు. Now coming down, ఇప్పుడు judges of the High Court. So ఇప్పుడు హైకోర్టుకి ఆల్రెడీ చీఫ్ జస్టిస్ ఉన్నాడు, సో అతను ఆ పర్టికులర్ హైకోర్టుకి leader. And total judiciary, entire జుడిషియరీకి leader ఎవరున్నారు? అది Chief Justice of India. So కాబట్టి ఇక్కడ ఒక జడ్జ్ని అపాయింట్ చేసేటప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ the హైకోర్టుని కలవాలి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కలవాలి. సో వాళ్ళు ఒకళ్ళొకళ్ళతో కలిస్తే సరిపోతుందా అంటే నో, అది two senior most members of the Supreme Court for the Chief Justice of India and two senior most members of the High Court for the Chief Justice of the High Court. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఆ కంపోజిషన్ మనం కొలీజియం అని అంటాం. సో ఇప్పుడు ఇది కొలీజియం, ఇది కొలీజియం, ఇది కొలీజియం, ఇది కొలీజియం. ఓకే, సో మీరు ఇట్లా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అయితే మనకి చీఫ్ జస్టిస్ గురించి టాపిక్ కాబట్టి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క అపాయింట్మెంట్కి సంబంధించి రాజ్యాంగంలో ఎటువంటి ఆర్టికల్స్ లేవు. కాకపోతే article one twenty four supreme court judges యొక్క అపాయింట్మెంట్ గురించి చెప్తుంది. సో ఇతను కూడా ఒక సుప్రీంకోర్టు జడ్జే కాబట్టి దీన్ని మనం రిఫరెన్స్గా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు నాలుగు ఆప్షన్స్ ఇచ్చి దాంట్లో article one twenty four and none అనే ఆప్షన్ కూడా ఉంటే మీరు నన్ని సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఆప్షన్లో. సో సుప్రీంకోర్టు యొక్క chief justice is appointed according to article one twenty four అని. యాక్చువల్గా ఇది సీనియర్ మోస్ట్ సుప్రీంకోర్టు జడ్జ్ని మనం చీఫ్ జస్టిస్గా అపాయింట్ చేస్తాం. సో దీనికి సంబంధించి మన కేవలం సాంప్రదాయం మాత్రమే ఉంది. దీనికి సంబంధించి కేవలం సాంప్రదాయం and it is not rule of law. So దీనికి సంబంధించి constitutional provision or any statutory provisions ఏమీ లేవు కాబట్టి అదొక సాంప్రదాయం. సుప్రీంకోర్టు జడ్జెస్ యొక్క article one twenty four and high court judges యొక్క అపాయింట్మెంట్కి సంబంధించి టూ సెవెంటీన్. సో ఇది హైకోర్టు జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్ అండ్ ఇది సుప్రీంకోర్టు జడ్జెస్ యొక్క appointment. One twenty four supreme court judges, two seventeen high court జడ్జెస్కి సంబంధించి. సో ఇక్కడ మీరు కొన్ని క్వశ్చన్స్ లాగా గుర్తుపెట్టుకోండి. సుప్రీంకోర్టు యొక్క కొలీజియం ఎంతమంది సభ్యులతో కూడి ఉంటుంది అని అంటే one plus four. Supreme court యొక్క కొలీజియం హైకోర్టు యొక్క నియామకాల కోసం ఎంతమంది సభ్యులను కలిగి ఉంటుంది అంటే one plus two. High court యొక్క కొలీజియం హైకోర్టు నియామకం కోసం ఎంతమంది సభ్యుల్ని కలిగి ఉంటుంది అని అంటే వన్ ప్లస్ టూ. సో ఈ నంబర్స్ని కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ సీనియర్ మోస్ట్ మెంబర్ని ఆర్ సీనియర్ మోస్ట్ జడ్జ్ని చీఫ్ జస్టిస్గా అపాయింట్ చేయాలి అనేటువంటి విధానము మూడు సార్లు ఉల్లంఘనకి గురి అయ్యింది. మూడు సార్లు వైలేట్ చేయబడింది అనమాట ఈ ప్రిన్సిపల్. సో ఒకటి ముఖ్యంగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో, రెండవది నైన్టీన్ సెవెంటీ త్రీలో, మూడోది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. ఈ విధంగా మూడు సార్లు ఈ సీనియర్ మోస్ట్ జడ్జ్ని చీఫ్ జస్టిస్గా అపాయింట్ చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఉల్లంఘించబడింది. సో చీఫ్ జస్టిస్ యొక్క డ్యూటీ ఏముంటుంది, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క రోల్ ఏముంటుంది అని అంటే ఇతను మాస్టర్ ఆఫ్ the రోస్టర్గా ఉంటారు. దీని అర్థం ఏంటి అని అంటే మనం వెళ్ళి కేసెస్ ఫైల్ చేస్తాం సుప్రీంకోర్టులో. సో ఆ కేసెస్ని ఎవరు హియరింగ్ చేయాలి, సో ఎవరు జడ్జ్మెంట్ డెలివర్ చేయాలి అనేటువంటి విషయాన్ని చీఫ్ జస్టిస్ నిర్ణయిస్తారనమాట. అంటే ఇప్పుడు ముప్పై మూడు మంది ఉన్నారు other than chief justice. So ఒక ముగ్గురిని ఈ కేసుని వినమని, ఇంకొక నలుగురిని వేరే కేసు వినమని, ఇంకొక ఐదుగురిని మరో కేసుని వినమని, సో ఈ విధంగా కేసుల కేటాయింపు అనేది చేస్తారు. దీన్నే మనము మాస్టర్ ఆఫ్ the roster అని అంటాం. సో అందుకే ఒక లీడర్ అవసరం కాబట్టి ఇతన్ని మనము జుడిషియరీకి లీడర్ అని అంటాం. అదర్వైజ్ అతను అదర్ జడ్జెస్ తోటి సమానమే. అదర్వైజ్ అతను అదర్ జడ్జెస్ తోటి సమానమే. దో సాలరీస్ అండ్ వేరే విషయాల్లో కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. ఉదాహరణకి two point eight eight zero lakhs chief justice salary ఉంటే two point five zero lakhs judges యొక్క సాలరీ అనేది ఉంటుంది. ఇది సుప్రీంకోర్టులో. హైకోర్టులో చీఫ్ జస్టిస్ యొక్క salary two point five zero lakh ఉంటే two point two five lakh high court యొక్క జడ్జెస్ సాలరీ అనేది ఉంటుంది. Okay, so these are the few important things to be remembered. So ఇది మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అండ్ కొలీజియం వ్యవస్థకు సంబంధించి కొన్ని కన్ఫ్యూజన్కి గురి చేసేటువంటి అంశాలని సింప్లిఫై చేసి చూసినాము. సో దీన్ని గుర్తుపెట్టుకోండి, very very important for upcoming classes. So మళ్ళీ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో what I'm not adding here is I'm not adding the subject. So మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే పూర్తిగా మళ్ళీ కొలీజియం వ్యవస్థ అంటే ఏంటి, ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు దాని యొక్క సభ్యత్వం పెరిగింది, తర్వాత national judicial appointment commission, okay, so ఇటువంటి అంశాల గురించి నేను మళ్ళీ మళ్ళీ డిస్కస్ చేయట్లేను, ఎందుకంటే అవి ఆల్రెడీ మనం క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. సో మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల కొంచెం టైం వేస్ట్ అవుతుంది. There four మీరు ప్రీవియస్ క్లాసెస్ని రివిజన్ చేస్తే సరిపోతుంది. And will be meeting in the next class.